హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju creative thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు నేను మీకు కనుమ ఫెస్టివల్ వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. అలాగే తర్వాత రోజు మేము హైదరాబాద్ కూడా బయలుదేరిపోతున్నాం. ఇప్పుడే నిద్ర లేచి చూస్తున్నారా ఫేస్ ఎంత బ్రైట్గా ఉందో.
అందరికీ కక్క ముక్కల పండుగ శుభాకాంక్షలు, అంటే కనుమ శుభాకాంక్షలు. దీనికి తెలియదు అత్తయ్య గారు. అలాగే.
లేదంటే వెలిగించే నువ్వే.
మీరు చేసాను అత్తయ్య గారు. అంటే మార్కెట్ నుంచి వచ్చాక అప్పుడు వెళ్తా నాను.
లేట్ అవుతుంది కదా, నువ్వు వెలిగించే.
అదే అత్తయ్య. వేరే ఏం కాదు, ఒక గంట పెట్టేస్తా అన్నీ, అప్పుడు దండం పెట్టుకుంటా వచ్చి మామూలుగా.
భోగి సంక్రాంతి రోజు మమ్మీకి అయితే లక్కీగా హాలిడేస్ అయితే వచ్చినాయండి. సో ఇంక ఈరోజు కనుమ ఫెస్టివల్ కదా, మమ్మీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయింది. సో ఇంక ఇక్కడైతే నేను బట్టలు అవన్నీ కూడా వాష్ చేద్దామని చెప్పి వాషింగ్ మిషన్ లోపల ఉన్న బట్టలు అవన్నీ కూడా తీస్తున్నాను. వాషింగ్ మిషన్ లోపల మమ్మీ శారీ ఏదో రంగు ఉండేది ఉన్నదంట, అది తీసేసి మిగతా బట్టలు అవన్నీ కూడా వాష్ చేసేసుకోండి అంటే ఆ బట్టలు అవన్నీ కూడా బయట తీస్తున్నాను. సో ముందు అత్తయ్య గారు వాళ్ళు రాజమండ్రి వెళ్ళాను కదండి, రాజమండ్రిలో కూడా బట్టలు వాష్ చేసుకోలేదన్నమాట. నాకు వాషింగ్ మిషన్ అలవాటు అయిపోయి హ్యాండ్తో బట్టలు అవన్నీ కూడా వాష్ చేసుకోవాలంటే ఎంత చిరాకో. సో ఇంకా ఎలాగో భోగి రోజు సంక్రాంతి రోజు బట్టల వాషింగ్ ఎందుకులే అని చెప్పేసి ఈ రోజు నాకు పెద్ద పని అయితే ఏమీ లేదు. సో అందు గురించి అని చెప్పి బట్టల వాషింగ్ పని అదంతా కూడా పెట్టుకున్నాను. ఈ రోజు కనుమ ఫెస్టివల్ కదండి. ఇక్కడ ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో గ్రామ దేవతలకి ఉపారం అదంతా కూడా పెడుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, వైట్ రైస్, ముద్దపప్పు, తెలగపిండి, పొంగు బూర్లు, బూర్లు, తాంబూలం అవన్నీ కూడా పెట్టి ఇలాగా నూకలం తల్లికి వాళ్ళకి ఏంటంటే ఇలా ఉపారం అదంతా కూడా పెడుతూ ఉంటారు. సో మమ్మీ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా పిన్ అయితే పెట్టిందనమాట. సో ముందు రోజు సంక్రాంతి రోజు పెద్దల ఫోటోలు అవన్నీ కూడా పైనుంచి తీశారు కదా, ఆ ఫోటోలు అవన్నీ కూడా జస్ట్ ఇంకా దేవుడి గుడి పైన అయితే పెట్టున్నది. ఇంకో 2-3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ లోపలైతే పెట్టేస్తుంది. సో పిన్ అయితే నిత్యం పూజ చేసుకుని ఇక్కడ పూజ అదంతా కూడా ఇంకా చేసుకోలేదు. సో ఇప్పుడిప్పుడే అన్ని పువ్వులు అవన్నీ కూడా అరేంజ్ చేసుకుని పూజ అదంతా కూడా చేసుకుంటున్నది. సో ఈరోజు కనుమ ఫెస్టివల్ కదండి, ఇంకా ఆబ్వియస్లీ నాన్ వెజ్ తినే వాళ్ళకైతే నాన్ వెజ్ పండగ అంటూ ఉంటారు. సో ముందు రోజే ఏమేం కావాలి, ఏమేమి తెచ్చుకోవాలి అవన్నీ కూడా మాట్లాడుకున్నాము. ఇంకా మా హస్బెండ్, మా చిన్నాన్నగారు ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసి ఇప్పుడు బయట మార్కెట్కి అయితే వెళ్ళాలి.
Hi friends, say hi.
ఏం చేస్తున్నావే? ఎవరి ఫోను? చిన్నమ్మ ఫోన్ తీసుకుని గేమ్స్ ఆడేస్తుంది.
అబ్బా, ఆ ఫోటో ఇక్కడదేగా, మచిలీపట్నం.
ఎస్, నేను తీసిందే.
సో రాజమండ్రిలో అయితే అత్తయ్య గారికి చాకలవాడ ఉంటాడండి. సో అందు గురించి అని చెప్పి రాజమండ్రి వెళ్తే ఇంకా చాకల వాళ్ళకి బట్టలు వేసామనుకోండి, సో వాళ్ళైతే ఒక 10 డేస్ లేదంటే 15 డేస్ పోయిన తర్వాత అయితే తెస్తారు కదా. అందులో ఈ ఫెస్టివల్ టైంలో ఏంటంటే చాకల వాళ్ళు వాళ్ళ బల్లల పండుగ అయ్యేంత వరకు బట్టలు అవన్నీ కూడా వాష్ చేయరు. సో ఇంక నేనైతే రాజమండ్రిలో వేసుకున్న బట్టలు, అలాగే ఇంకా ఇక్కడ మమ్మీ వాళ్ళ ఊర్లో వేసుకున్న బట్టలు అన్నీ కూడా తర్వాత రోజు ఊరు వెళ్ళిపోతాం కదా అని చెప్పి ఇక్కడ వాషింగ్ అదంతా కూడా చేసేసుకుంటున్నాను. ఈలోగా పిన్ అయితే పూజ అదంతా కూడా చేసేసుకుంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఇడ్లీ అనమాట. అండ్ ఇంకా ఇడ్లీ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అలాగే చిన్నాన్నగారు మార్కెట్కి అయితే బయలుదేరతారు. ఈలోగా నైన్కి ఏం చేస్తుందో చూద్దాం పదండి.
ఏటబ్బో అక్కడ పువ్వులు నీళ్ళు పెట్టిందా?
కొత్త బస్
మమ్మీ, లలిత్ వచ్చారు. మమ్మీ, లలిత్ ఇక్కడ వచ్చారు.
బాగుందా అది?
మమ్మీ, లలిత్ వచ్చారు. లలిత్ కట్టించారు.
కీసేసావా మళ్ళీ బీరువా తాళాలు?
ఆహా, అది ఓపెన్లో ఉంది ఆల్రెడీ. నేను తాళం తీద్దామని చూస్తే ఓపెన్లో ఉంది. వేస్తే వేసే.
ఆవు చూస్తున్నా.
నువ్వు లేకు నాయన.
మొత్తానికి ఈ సంక్రాంతి టైంలో కూడా డూడు బసవన్న అయితే తీసుకొచ్చేసారండి. చూస్తున్నారు కదా, నేను జస్ట్ అలా వీడియో రికార్డ్ చేసుకుంటూ మీకు కూడా చూపిస్తున్నాను. ఇలాంటివన్నీ అయితే ఊర్లో కంపల్సరీగా అయితే కనిపిస్తూ ఉంటాయండి ఈ పండగ టైంలో.
మా బాబు గారు చూడగారు అయ్యగారు మేడమ్ గారు తీరు అత్తయ్య గారు.
ఒకే ముక్క కావాలని చేతితో తీసుకుంది.
మటన్
తాండవ రిజర్వాయర్.
ఇది
రిజర్వాయర్ కాదు, రిజర్వాయర్.
రిజర్వాయర్ అయినా అండి. టైగర్
అదే ఎట్టేసాను.
టైగర్ ప్రాన్ చూపి, ఇది
అబ్బా, మటన్ ఇది, మటన్ ఇది.
పెద్ద పెద్దది.
రొయ్య.
మీకనే తీసాను కదా ఇందాక.
ఇది.
This is
chicken దగ్గరికి చేసావా?
Chicken fry.
పోన్లేండి, ఓకే. అదే కొద్ది
అంటే లోపల ఉంటుంది
ఇందులో ఎట్టారండి
గుజ్జు ఉంటుందిలేండి.
చికెన్. చికెన్ మీద పెడతావా? అది అన్నం. ఏది పిన్నిది?
ఏ
అది ఎండ్రాయిల్.
ఎండ్రాయిలు
ఎండ్రాయిల్ అది
తలకి పిండి
ఎండ్రాయిలు
అది
అత్తయ్యారు,
తెలగపిండి.
అది ఇలా అయితే
మీకు ఇష్టం అత్తయ్యారు అలా? తేజ చేస్తుంది.
ఏంటిది?
ఎండ్రాయిల్స్ ఎండ్రాయిల్స్
What is this?
తలపిండి బాగా అయిపోయింది అత్తయ్యారు, పొడి పొడిగా.
తెలపిండి. ఇంకో నైని ఇంకో
మొహం చూపి నైని.
ఎలా ఉంది?
అన్నాలా కలుపుకుంటే
సూపర్.
ఇది బాగోదు, నాకు నచ్చదు.
బాగుంటుంది.
నేను ఎండ్రాయిడ్ తింటాను.
డాడీ అన్నారు ఇష్టమా?
వద్దు,
తెలగపిండి వేసేలా.
నాకు ఇష్టం
సూపర్గా ఉంటుంది. నేను
అంటే ఫేవరెట్.
నాకు చాలా
తలపిండి తక్కువ.
నేనే తింటాను.
ఇందులో పెట్టకు వేలు.
నువ్వు లుంగి కట్టేస్తాను, అన్నం పెట్టేస్తాను.
అన్నీ రెడీ మా వేడి వేడి
పెరుగు చట్నీ ఎక్కడ ఉంది పిన్ని?
ఇదిగోండి
బగారా వేడిగా బాగుంటుంది.
పెరుగు చట్నీ,
క్యారెట్ చట్నీ.
ఇదిగోండి.
Thums Up, taste తాండో.
పెరుగు చట్నీ.
నేనైతే ఉప్పన్నా చూస్తాను, మా అక్క అది కూడా చూడదు.
అదే బాబాయ్ గారు అసలు నాన్ వెజ్ ముందు కూడా తినేవారు కదా?
మల్లేశ్వరం ఎప్పుడూ లేదు. ఈ మధ్య గుడ్డన్నా తింటున్నాడు. ముందు అది కూడా వండేసారు.
తినేవారేమో మధ్యలో మానేశారు.
లేదు లేదు లేదు, అస్సలు అలవాట్లేదు. అదే శ్రావణికి వచ్చింది. దేవి తినేది,
హృదయగాడికి ఉండేది అలాగే, కాకపోతే
దేవి తినేది చిన్నప్పుడు. పెళ్లి కుదిరాక ఎప్పుడో మరి మానేసుకుంది.
ఇంతకీ ఇలా ఫుడ్ తింటున్నాం గానీ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం మీకు అర్థమై ఉండదు కదా! మా మావయ్య గురించి అనమాట. బేసికల్లీ మేమైతే నాన్ వెజ్ అదంతా కూడా తింటామండి. ఇంకా మా మావయ్యకి ఏంటంటే చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినడం అలవాటు లేదనమాట. సో, ఇంకా మా అత్తకైతే అలవాటు ఉండేది కానీ పెళ్ళైన తర్వాత ఇంకా మానేసుకున్నది. సో, ఇంక వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరూ నాన్ వెజ్ అయితే తినరు. బట్ మా మావయ్య వాళ్ళ అబ్బాయి ఈ మధ్యన చికెన్, మటన్ అదంతా కూడా తినడం అయితే స్టార్ట్ చేసాడు లైట్‌గా.
దగ్గర అలా ఉంది కథలకు ఇచ్చు దగ్గర ఫేస్.
చున్నీ చాలా బాగుందా?
అగరత్తులు వెలిగించడానికి అవ్వదు కదా, అవి పెట్టేసి.
అత్తయ్య గారు తేజ దగ్గర ఉన్నాను వీడియో, కానీ కలర్ బాగుంది శారీ అత్తయ్య గారిది.
ఇద్దరం మ్యాచింగ్. నేనేమో పింకులు పింకుల్లో ఉన్నాం, ఈ రోజేమో అలాగా.
ఓకే.
ఇంకా ఇప్పుడైతే సాయంత్రం 5:15 అవుతుందండి. ఇప్పుడు ఊర్లో ఉండే గ్రామ దేవతలు నూకాలమ్మ తల్లి, మరడమ్మ తల్లి టెంపుల్‌కి వెళ్ళి పసుపు, కుంకుమ అవన్నీ కూడా ఇచ్చేసుకొని వద్దామని చెప్పి ఐదుగురం అయితే బయలుదేరాము. ప్రతిసారి ఊరొచ్చినప్పుడైతే గ్రామ దేవతల టెంపుల్‌కి అయితే వెళ్ళి పసుపు, కుంకుమ అవన్నీ కూడా ఇచ్చుకుని అయితే వస్తూ ఉంటాము. కొంచెం పెందలాడే బయలుదేరితే బావుంటది కదా అని చెప్పి ఇంకా ఇప్పుడు బయలుదేరాం.
వీళ్ళు వెలగట్టుతారా? ఒక కిందన కూడా ఒక రూమ్ వేసుకున్నారు, చూసుకో కిందన.
ఎక్కడ ఇక్కడి నుంచి ఎక్కేద్దాం అంతే.
అక్కడికి వెళ్ళి
అది మన షేరింగ్ లెక్కే కదా, నలుగురు అంటే 20 లెక్క ఏదో. అక్కడికైతే పదేలే, మీ అత్త మామయ్య గారు నేను వెళ్ళాంగా పదే. ఏ ఎలక
హాస్పిటల్లో కూడా నువ్వు పుట్టిన తర్వాత పెట్టారు.
ఏ ఎలక ఇక్కడే.
నువ్వు పెట్టిన తర్వాత పెట్టారు ఈ బాక్స్ లో ఇక్కడ.
ఇక్కడే ఉన్నావు నాని.
ఇంకో చిన్నమ్మ.
ఇక్కడ కూడా ఉన్నాయి కదా, ఏమంటే ఇక్కడ ఇక్కడ
ఎప్పుడు ఈ టెంపుల్స్కి వచ్చినా సరే చలివిడి, వడపప్పు, పసుపు, కుంకుమ అవన్నీ కూడా ఇంట్లోనే ప్యాక్ చేసుకుని వచ్చి ఇలా గుడి బయట కొబ్బరికాయల షాప్ దగ్గర కొబ్బరికాయలు ఒక్కటే కొనుక్కునేవాళ్ళం అనమాట. బట్ ఈసారి అయితే చలివిడి, వడపప్పు ఇంటి దగ్గర అయితే చేసుకుని తీసుకొచ్చాం, కానీ పసుపు కుంకుమ కట్టే టైం లేక ఇంకా ఎలాగో కొబ్బరికాయలు అవన్నీ కూడా కొంటాం కదా, అక్కడే తీసేసుకుందాము ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా అనుకుని ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇలా ఆటో దిగిన వెంటనే టెంపుల్ చూసేటప్పటికల్లా క్లోజ్లో అయితే ఉన్నదండి. ఇంకా మేము ఇవన్నీ కూడా కొనుక్కుని ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికల్లా జస్ట్ అప్పుడే టెంపుల్ అదంతా కూడా ఓపెన్ చేశారు. పూజ అదంతా కూడా చక్కగా హ్యాపీగా ప్రశాంతంగా అయితే చేసుకున్నాము రెండు టెంపుల్స్లో కూడాని. సో మొత్తానికి ఇవన్నీ కూడా షాపింగ్ ఇక్కడ జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు గుడి క్లోజ్ లోనే ఉంది, బయట నుంచి వేసుకుంటాం.
ఎప్పుడు ఎందుకు పైన చూపించావా?
అంటే ఒక ఆవిడ బయట ఉంది, చూపించలేదు.
ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చింది నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా దీని తర్వాత ఇంకా మరిడమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తాము. ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట ఈ నూకాలమ్మ తల్లి టెంపుల్. దీని పక్కనే ఓల్డ్ టెంపుల్ అయితే ఉంటుంది. అది చిన్నది అయిపోవడంతో కొత్తగా టెంపుల్ అదంతా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఇంకా మా హస్బెండ్ చూపించమంటే మీకు కూడా చూపిస్తూ నేను కూడా చూస్తున్నాను. సో మొత్తానికైతే షాపింగ్ అదంతా కూడా అవుతూ ఉన్నదండి. సో ఇంకా కొబ్బరికాయలకి పీచు అదంతా కూడా ఉంటుంది కదా, సో అదంతా కూడా దగ్గర ఉండి పిన్ని అన్నీ కూడా తీస్తూ ఉన్నది. సో ఇంకా అగరబత్తులు అలాగే హారతి ఇచ్చేది అన్నీ కూడా మొత్తానికి ఇక్కడే తీసేసుకున్నారనమాట. సో ఇంకా మాకు ఒక కవర్లో ప్యాక్ చేసేస్తున్నారు. అలాగే ఇంకా పిన్ని వాళ్ళు కూడా సెపరేట్గా అయితే తీసుకుంటున్నారు.
ఇంకో ఇంకో ఇంకో
మా గారు
ఏదంటే ఇప్పుడు కాదు.
అలాగా ఎక్కువైపోయాం తీసా. ఆ జెండా బోర్డు తీసా.
జంటదే వేయకూడదు.
తీసేయమ్మా.
అలా పట్టుకున్నాను.
ఎంత?
ఓకే, నాకు తెలియదు. ఇలా వెళ్ళిపోవచ్చు అత్తయ్య గారు, ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇంకో ఇది నువ్వు పట్టుకో. పదా పదా తాతయ్య వాళ్ళ వైపు. ఇదే కడుతున్నారా? అమ్మవారిదేనా? సేమ్ కూడా.
ఎక్కడ పెట్టారమ్మా కొబ్బరి?
ఆగండి, అక్కడ పసుపు కుంకాలు కూడా ఇక్కడ వేసేసుకోవాలి. పోతురాజు దగ్గర అక్కడ వేసి ఇక్కడ వేయాలి. నైని అలా చూడు చక్రి.
అయిపోయింది.
పెట్టమంటే పెడతాను. అలాగే అగ్గిపెట్టి ఉందండి ఇక్కడ.
అగ్గిపెట్టు
చెప్పాను కదా! మేము ఆటో అదంతా కూడా దిగేటప్పటికి ఇక్కడ డోర్స్ అవన్నీ కూడా క్లోజ్‌లో ఉన్నాయని చెప్పి జస్ట్ ఇప్పుడే ఇంకా డోర్స్ అవన్నీ కూడా ఓపెన్ చేశారు. ఈ టెంపుల్‌లో నాకు తెలిసి స్పెషల్‌గా పంతులు అయితే ఎవరో ఉండరండి. ఎవరో ఒక లేడీ, ఒక జెంట్ అయితే వచ్చి ఉంటారనమాట. సో, ఇంక ఈవినింగ్ దీపారాధన అదంతా కూడా జస్ట్ మేము వచ్చాం కదా! మమ్మల్నే చేసామంటే ఇంకా పిన్ని దీపారాధన అదంతా కూడా చేసేస్తుంది. సో, ఇంకా ఈవిడేననమాట మా ఊరి నూకాలమ్మ తల్లి. సో, ఇంక ఈ టెంపుల్ కొంచెం చిన్నదయిపోవడంతో పక్కన టెంపుల్ అదంతా కూడా కన్‌స్ట్రక్షన్ అదంతా కూడా చేస్తున్నారు.
ఉన్నారు చక్కగా. ఇప్పుడే తీశారు. కొన్నిసార్లు ఉండరు.
సో, ఇంక ఇక్కడైతే పిన్ని దీపారాధన అదంతా కూడా చేస్తుంది. చాలా చాలా ఆనందంగా అయితే అనిపించిందనమాట. ఎవరికో గాని ఇలాంటిది అమ్మవారి దగ్గర దీపారాధన చేసే లక్ అదంతా కూడా దొరకదు కదా! మామూలుగా అయితే గుడి సంబంధించిన వాళ్ళే చేసేస్తూ ఉంటారు కదా! సో, మొత్తానికి ఆ అదృష్టం అనేది ఈసారి మాకైతే దక్కింది. మొత్తం దీపారాధన అదంతా కూడా చేసేసి, తీసుకొచ్చిన చలివిడి, వడపప్పు అలాగే అమ్మవారికి పెట్టేసి, ఇంకా తాంబూలం అవన్నీ కూడా పెట్టి, పసుపు, కుంకుమ అవన్నీ కూడా ఇంకా ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాము. సో, మేమేం చేస్తున్నామో same as it is Nainika మమ్మల్ని చూసి ఫాలో అయిపోతుంది.
మీరు ఇటు ఇటు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆటో అదంతా కూడా మాట్లాడేసుకుని ఇక్కడ మరిడమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో ఇంకా గుడి లోపలికి వెళ్ళడం కన్నా ముందుగానే ఇక్కడ కొబ్బరికాయ అదంతా కూడా కొట్టి ఆ తర్వాత అయితే లోపలికి వెళ్ళాలి. ఆల్రెడీ మా చిన్నాన్నగారు అయితే కొట్టేశారు కదా, ఇప్పుడు మా హస్బెండ్తో అయితే కొట్టేస్తున్నాను. కొబ్బరికాయ అదంతా కూడా నాకు ఇంట్లో అయినా సరే గుళ్ళకి వచ్చినా సరే మా వారితోనే కొట్టిస్తానండి. నాకు ఎందుకో కొబ్బరికాయ అదంతా కూడా సరిగ్గా పగలదేమో అని చెప్పి భయంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈవిడేనండి మా ఊరి ఇంకా మరిడమ్మ తల్లి. సో ఇంకా అమ్మవారి దర్శనం అదంతా కూడా చాలా బాగా జరిగింది. కరెక్ట్గా మంచి టైంలో అయితే వచ్చాము. రెండు టెంపుల్స్లో కూడా దర్శనాలు అవన్నీ కూడా బాగా జరిగినాయి. మేము తీసుకొచ్చిన కుంకుమతో ఇక్కడ పంతులు గారు ముందుగా అమ్మవారి విగ్రహం దగ్గర కుంకుమ పూజ అదంతా కూడా మాతో అయితే చేస్తున్నారు.
అక్కడ బయట.
సరే.
సో చూసారు కదా, రెండు గుళ్ళో కూడా పూజ అదంతా కూడా ఎక్కడ హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా అయితే జరిగిందండి. సో ఇంకా చీకటి అదంతా కూడా పడలేదు కదా, ఆల్రెడీ వంట అదంతా కూడా చేసేసి అయితే ఉన్నది. వైట్ రైస్ అదంతా కూడా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇంకా అప్పుడే ఇంటికి ఎందుకులే అని చెప్పేసి ఇంకా మా ఊర్లో స్టేడియం దగ్గరికి అయితే వచ్చామండి. స్టేడియంలో చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్స్లో ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడైతే స్టేడియం దగ్గర అయితే ఆగాము. సో ఇంక ఈలోగా మాకు ఇక్కడ మసాలా సోడా అవన్నీ కూడా కనిపిస్తే ఇంక మా హస్బెండ్ అయితే చెప్పారనమాట మసాలా సోడా అవన్నీ కూడా చేయమని. స్టేడియం చూస్తున్నారు కదా, లోపల ఇంకా క్రౌడ్ అదంతా కూడా ఏమీ రాలేదు. ఒక గంట ఒక గంటన్నర పోయిన తర్వాత అయితే ఫుల్ ఇంకా నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత రష్గా అయితే ఉంటుంది. సో ఇక్కడైతే నేను స్వీట్ కమ్ సాల్ట్ సోడా అదంతా కూడా చెప్పానండి. నాకు హాఫ్, నాయనకా హాఫ్, ఇంకా తాగుదామని చెప్పి మిగతా వాళ్ళందరూ కూడా మసాలా చెప్పుకున్నారు.
సాల్ట్.
మీ మమ్మీ అలా ఏమని
స్వీట్ సాల్ట్ మిక్సింగ్లో
ఆహా, సాల్ట్.
కాదు,
మొత్తం సాల్టే.
సాల్ట్.
అది మొత్తం సాల్ట్.
అదే బాలే.
అయ్యప్ప గుడి కూడా పాతది అత్తయ్య గారు?
అయ్యప్ప స్వామిది.
అలా బాగా డెవలప్ అయింది ఇది.
అవును.
స్వాములు వచ్చాక.
అప్పుడు స్టార్టింగ్లో ఇక్కడ పెట్టేవారు ప్రోగ్రామ్స్ తెలుసా?
అవునా?
రోడ్డుకి అవతల సైడ్ బ్లాక్ చేసేసి అక్కడే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్, ముగ్గులు కాంపిటీషన్ ఇందులో పెట్టేవారు.
ఓకే ఓకే.
ప్రైజుల డిస్ట్రిబ్యూషన్, సింగింగ్ కాంపిటీషన్ అన్నీ ఇక్కడ పెట్టేవారు.
మమ్మీ
అటువైపు రోడ్ బ్లాక్ చేసేసేవారు.
పార్టిసిపేట్ చేశారా ముగ్గులు ఏమన్నా?
మా అక్కళ్ళు మా సింగింగ్ అన్నింటిలో ఫస్ట్ వచ్చేసింది.
మీరు పెద్ద గుడి కూడా మీకు.
సో చూస్తున్నారు కదా, సంక్రాంతి రోజు నేను ఈ స్టేడియంకి వచ్చినట్టు ఈవినింగ్ వ్లాగ్‌లో అయితే షేర్ చేశాను. అప్పుడైతే ఎంత రష్‌గా అయితే ఉన్నదో. ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది కదండీ! స్టేడియం అదంతా కూడా ప్రస్తుతం ఖాళీగానే ఉన్నది కానీ ఇంక దీని తర్వాత అయితే ఊర్లో జనం అందరూ కూడా ఇక్కడే వస్తారు. సో ఇంక మేమైతే జస్ట్ అలా సోడా తాగి అలా లోపలికొచ్చి కొంతసేపు జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే కూర్చుని ఇంక బోర్‌లా ఫీల్ అవుతూ ఉన్నాం. జనాలుంటే హడావుడి అదంతా కూడా బావుంటది కానీ ఎక్కువ మంది జనాలు లేరు కదా! జస్ట్ ఒక 10 నిమిషాలు లోపల కూర్చున్నాము. ఇంకా అక్కడ ఏవో ఎక్సర్సైజ్ చేసే ఎక్విప్‌మెంట్స్ ఉంటే నయనక ఆటలతో ఆడుకుని, ఇంకా తర్వాత ఇంక మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. సో చూస్తున్నారు కదా, వెనకాతలంతా కూడా ఖాళీగానే ఉన్నది. ఇదైతే దాని తర్వాత రోజండి, ముక్కనుమ రోజు మార్నింగ్ అనమాట. సో ఇంక మా పక్కింటి ఆంటీ వాళ్ళకైతే డాగ్ అయితే ఉన్నది. దీని పేరు బన్నీ. సో ఇంక నయనక మా హస్బెండ్ ఇద్దరు మేడ మీదకైతే వచ్చి ఇంక ఈ బన్నీతో అయితే ఆడుకుంటున్నారు. సో నయనకకైతే ఈ బన్నీ అయితే చాలా చాలా ఇష్టమండి.
దేవుడికి నాకు దండం కాదు.
అది అవి పెట్టుకున్నా పెట్టుకున్నా అయింది సార్ చెప్పు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, బాగా చదువుకో. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, బాగా చదువుకో.
ఏం
ఎప్పుడు వస్తావు?
అమ్మమ్మ దగ్గర ఉంది ఇంకా పెట్టని.
హాలిడే, హాలిడే.
నేను మీరు వచ్చేయండి అమ్మమ్మ త్వరగా ఎక్కువ రోజులు అని చెప్పు.
అవును, నువ్వు వస్తావు కదా. హాయ్ బాబా.
ఏ ముందు పెట్టాను.
ముందు వస్తే వెనకాదలే. ఏ వెనక పట్టదా? పడదా. ఆంటీ నైని ఆంటీ బాయ్ చెప్పు.
ఏం
బాయ్ ఆంటీ. నాకు అంకుల్ బాయ్.
అంకుల్ గారు వెళ్ళొస్తాం. నేను అమ్మమ్మ చెప్పు, అమ్మమ్మకి
బాయ్ పెళ్ళి కూతురు. బాయ్ బాయ్ మమ్మీ. Bye Naini.
త్వరగా వచ్చేయండి అత్తయ్య గారు. Okay
Bye bye mummy bye.
Right
Okay ఉండు ఉండు. ఇది వదిలేసాను.
పట్టు
బాయ్.
పదండి.
పడిపోద్దేమో, అది ముందు పెట్టేసుకోవడం బెటర్ ఏమో.
ఏం కాదు.
బాయ్.
హాయ్ చెప్పు నేను. బాయ్ బాయ్ నర్సీపట్నం, చలో హైదరాబాద్.
ఈ పెద్ద జిట్టు, పెద్ద జిట్టు.
నిజంగా నీ పోనీలో ఉండు.
ఏది ఇదిగో జుట్టు నాది ఇదిగో
ఆహా, ఇగో నా పెద్ద జిట్టు కదా.
ఓకే.
నిజంగా.
చిన్నమ్మమ్మ వాళ్ళు 5, 5:15 విజయనగరం వెళ్ళిపోతారు.
సో మొత్తానికి ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఈ విధంగా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు, అలాగే మమ్మీ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు చక్కగా స్పెండ్ చేయడం అయితే జరిగింది. సో ఇదైతే ముక్కనుమ రోజు ఇంకా ఈవినింగ్ బయలుదేరిపోతున్నాం అనమాట. తర్వాత రోజు నుంచి నయనకకి స్కూల్స్ అయితే ఉన్నాయి 17th Jan. So ఇంక ఈరోజు 16th అనమాట. సో ఇంకా మేము బస్ స్టాండ్కి వచ్చిన వెంటనే ఒక 10-15 మినిట్స్ బస్ గురించి అయితే వెయిట్ చేసాము.
తుని వెళ్ళడానికి. ఇంకా వెయిట్ చేసిన తర్వాత బస్సు అదంతా కూడా వచ్చిందండి. పండగ టైం కదా! గబగబా ఇంకా లగేజ్‌తో ఇంకా ఎక్కేసాం కాబట్టి లక్కీగా మా ముగ్గురికి సీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి గానీ, మొత్తం బస్సు అదంతా కూడా చాలా నిండిపోయింది. ఈ బస్సు అదంతా కూడా మిస్ అయితే మళ్ళీ మా ట్రైన్ లేట్ అయిపోతదేమో అని చెప్పేసి ఇంకా గబగబా ఎక్కేసామనమాట. చూస్తున్నారు కదా! చాలా మంది స్టాండింగ్‌లో అయితే ఉన్నారు. ఒక పక్కన లగేజ్ పెద్ద పెద్ద లగేజ్‌లు మాకు పైన పెట్టడానికి కూడా కుదరలేదనమాట. మొత్తానికి పెద్ద సూట్‌కేస్ మా హస్బెండ్ పట్టుకున్నారు. ఇంక నేను నయనకనైతే లోపలికైతే ఇంక విండో దగ్గర పెట్టేసాననమాట. సో, అది. సో, లక్కీగా మాకు సీట్ దొరకడం మూలాన ఇంకా మొత్తానికి మేము ఇంకా తుని వరకు ఈ బస్సులో అయితే ఇంకా వెళ్ళిపోయాము. సో, ఇంకా బస్ అదంతా కూడా ఇంక బయలుదేరిపోయిందండి. So, bye bye Narsipatnam. మళ్ళీ ఇంకా సమ్మర్ వెకేషన్‌కి అయితే ఇంకా రావాలనమాట. సో, అప్పుడైతే ఎక్కువ రోజులైతే ఉంటాం. ఎక్కువ రోజులు హాలిడేస్ ఇస్తారు కాబట్టి. సో, అదనమాట. సో, ఇంకిప్పుడైతే తునికి బయలుదేరిపోతున్నామండి. సో, ఇంకా ఊర్లోనే ట్రైన్ దిగిపోయి చక్కగా ఇంటికెళ్ళిపోయేటట్టయితే బావుంటది గానీ, సో, ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళి అక్కడ ట్రైన్ క్యాచ్ చేయాలంటే కొంచెం ఎంతైనా సరే కొంచెం ముందుగానే ఉండాలి. సో, మొత్తానికి ఆన్ టైమ్‌కయితే వచ్చేసామండి. ఇంకా మా ట్రైన్ ఇంకా రావడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నది. సో, ఇంకా తుని రైల్వే స్టేషన్‌కయితే వచ్చేసాము. ఇంక లోపలికి లగేజ్ అదంతా కూడా పెట్టుకొని, ఇంకా ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలనమాట. ఫుడ్ ఆల్రెడీ ఇంకా మా హస్బెండ్‌కి భోగి రోజు పులిహోర మా పిన్ని చేసింది. అది బా నచ్చిందని చెప్పేసంటే, ఈరోజు ట్రైన్‌లో కూడా మా పిన్నితో అయితే పులిహోర అదంతా కూడా చేయించుకుని అయితే తీసుకొచ్చారు. పిన్ని వాళ్ళు ఏంటంటే ముక్కనుమ రోజే మధ్యాహ్నం భోజనాలు అవన్నీ కూడా చేసేసి ఇంకా విజయనగరం బయలుదేరిపోయారండి. ఇంక వాళ్ళు బయలుదేరిపోయిన తర్వాత మేము ఈవినింగ్ 4:00 ఆ టైంకి అయితే బయలుదేరాము. సో, అదనమాట. ఇంకా పిన్ని వాళ్ళైతే విజయనగరం కూడా రీచ్ అయిపోయారని చెప్పి ఫోన్ అయితే చేసి చెప్పారండి. సో, అదనమాట ఈరోజు వీడియో. సో, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మటుకు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో, ఇంక ఇక్కడ మా హస్బెండ్ ట్రైన్ ఎక్కడుంది, లొకేషన్ అదంతా కూడా చూపిస్తున్నారు. సో, ఇంక మేమైతే ఇంకా పొజిషన్ పెడతారు కదా! ట్రైన్ పొజిషన్, మా కోచ్ అదంతా కూడా అక్కడికైతే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. టైం చూస్తున్నారు కదా! 6:32 అయితే అవుతున్నది. సో, ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఇంకా నేను వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా రాజమండ్రి వరకు ఫుల్ ట్రైన్ అదంతా కూడా రష్‌గానే ఉన్నది. ఎంత రిజర్వేషన్ అయినా సరే ఇంకా చిన్న చిన్న పక్క పక్కన ఊర్లో దిగిపోయే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ బోగీల్లో కూడా ఎక్కేసారు. కొంచెం రాజమండ్రి వచ్చిన తర్వాత, ఆ తర్వాత ట్రైన్ అదంతా కూడా కొంచెం ఫ్రీ అయిందనమాట. సో, ఇంకా అందు గురించి అని చెప్పి వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. సో, ఇంకా మేమైతే ఇంకా 5:30 ఆ టైంకి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికొచ్చేసిన తర్వాత కొంచెం వెలుగొచ్చిన తర్వాత ఇంక నేను గ్రౌండ్‌కైతే వచ్చేసి ఇంక వాకింగ్ అదంతా కూడా చేసేసుకుంటున్నాను. సో, మమ్మీ వాళ్ళ ఊర్లో ఉండేటప్పుడైతే వాకింగ్ అదంతా కూడా స్పెషల్‌గా చేయడం అవ్వలేదు గానీ, ఇలా బయటకు వెళ్ళినప్పుడైతే ఇంకా నడిచి వెళ్ళాం గదా! సో, అదే వాకింగ్ అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఊరు నుంచి వచ్చేసాను కదా! వాకింగ్ అదంతా కూడా ఇంకా మళ్ళీ మొదలు పెట్టేయాలనమాట. ఒక 4-5 డేస్ నుంచి అయితే ప్రాపర్ వాకింగ్ అదంతా కూడా చేయడం అయితే కుదరలేదు. అండ్ ఊరు వెళ్ళామంటే కొంచెం ఫుడ్ అదంతా కూడా ఇంటేక్ ఎక్కువగానే ఉంటది కదండీ! సో, ఇంక అదనమాట. మళ్ళీ ప్రాపర్‌గా ఇంకా డైట్ అదంతా కూడా స్టార్ట్ చేయాలి. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! గ్రౌండ్ అదంతా కూడా ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉన్నది. అండ్ ఇక్కడ గ్రౌండ్‌లో ఏంటంటే సంక్రాంతి టైంలో ముగ్గులు పోటీలు అవన్నీ కూడా పెట్టారనుకుంటా. మార్కింగ్ అదంతా కూడా చేసి పొజిషన్స్ అవన్నీ కూడా కనిపించినాయి. అదే ఇంకా షూట్ చేశాను. మొత్తం గ్రౌండ్ మొత్తం కూడా మార్కింగ్ చేసి పెట్టారు కానీ హాఫ్ ఆఫ్ the గ్రౌండ్‌లోనే ముగ్గులు అవన్నీ కూడా పెట్టారండి. ఈ సైడ్ అయితే ఏమీ పెట్టలేదు. సో, ఇంక అందరూ నాకు తెలిసి ఊర్లో అందరూ కూడా వెళ్ళిపోయి ఉండుంటారనమాట. సో, అది. ఇంకా ఆ రోజు నయనకకి స్కూల్ ఉన్నది గానీ, ఇంక నయనక స్కూల్‌కి వెళ్ళను, ఎవరు రారని చెప్పేసి ఇంకా మారం చేయడంతో నయనకని స్కూల్‌కైతే పంపలేదనమాట. ఇంక తర్వాత రోజు నుంచి ఇంకా కంపల్సరీ వెళ్ళాలి నయనక అంటే సరే అని చెప్పేసి అన్నది. సో, అదండి ఈరోజు తీసిన కొన్ని ఫోటోస్ అవన్నీ కూడా ఇక్కడైతే యాడ్ చేసేస్తాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఉంటుంది. బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను రెగ్యులర్‌గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్‌కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you soon in next video friends. Bye friends.